మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. తన పనిలో నిపుణత కల కలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. జ్ఞాని అయిన సొలొమోను తను రాసిన సామెతలు సామెతలలోని యొక్క మాటని మనం చదువుకుంటున్నాం. సొలొమోను తన యొక్క జీవితాన్ని చూస్తే తను మరి జ్ఞాని అని దేవుని చేత పిలువబడినవాడు, నాతాను నాతాను వంటి ప్రవక్త ద్వారా దీవెనలు పొందినవాడు, తాను స్వయంగా దేవుని ద్వారా ప్రేమింపబడినవాడు. మరి తన తండ్రి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు సేవకులందరూ కూడా కలిసి ఆయన్ని రాజుగా నియమింపబడ్డ రాజుగా నియమింపబడ్డవాడు. రాజరిక బాధ్యతలు తీసుకున్నాడు. మందిరము కట్టించడానికి ముందుగా అలాగే ఆ మందిర బాధ్యతలను కూడా తీసుకున్నాడు. ఏడు సంవత్సరాలు మందిరాన్ని కట్టించాడు. సిద్ధపరిచిన రాళ్ళు ఏవైతే ముందుగా ఉన్నాయో సిద్ధపరిచిన వాటితో కట్టించాడు. మరి ఆ మందిరపు కట్టే విధానాన్ని కూడా చూస్తే సుత్తే, గొడ్డలి, ఇనుము ఇనుము పనిముట్ల ధ్వని ఏమాత్రము వినపడకుండా తగిన చర్యలు తీసుకొని కట్టాడు. మరి ఆ యొక్క మందిరాన్ని కట్టడంలో కానీ, అలాగే తన యొక్క సొంత భవ భవనాన్ని నిర్మించడంలో కూడా మరి ఆ యొక్క అనేక మంది పనివారు ఉన్నారు. కానీ ఒకరిని గురించి మాత్రం మనం ప్రత్యేకంగా చూస్తూ ఉంటాం. ఒకరిని మరి సొలొమోను అయితే మరి మాట్లాడిన విధానాన్ని మొదటి రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడు నుండి చివరి వరకు కూడా చూస్తే హీరామ్ అనే ఒక వ్యక్తి వ్యక్తిని మనం చూస్తాం. ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో సొలొమోను రాజు తూరు నుంచి హీరాము అనే మనిషిని పిలువనప్పించాడు. అతడు విధవరాలి కొడుకు, ఆమె నఫ్తాలి గోత్రమునకు చెందినది. అతని తండ్రి తూరు నగరవాసి, కంచు పని చేసేవాడు. ఈ హీరామ్ ఏ కంచు పనిలో అయినా ఆరితేరినవాడు, చాలా తెలివిగలిగిన పనివాడు. అతడు సొలొమోను దగ్గరికి వచ్చి అతడు పని ఏది చెప్తే అది పనంతా కూడా చేశాడు. అలాగే మనం నలభై వచనంలో అదే ఏడవ అధ్యాయం నలభై వచనంలో చూస్తే హీరాము గంగాళాలు, పెద్ద పెద్ద గరిటెలు అవన్నీ అన్నీ కూడా చేసి తర్వాత యెహోవా ఆలయానికి సొలొమోను చేయమన్న వస్తువులన్నీ కూడా హీరాము చేసి ఆ పనిని ముగించాడు అని రెండో దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయము పదకొండవ వచనాల్లో చూస్తూ ఉంటాము. ఈ మొదటి రాజుల గ్రంథము ఏడవ అధ్యాయము మరి పదమూడు వచనం నుంచి చివరి వచనాల్లో కూడా ఈ హీరాము అనే వ్యక్తిని గురించి మనం చూస్తాం. ఇతనైతే మాత్రం చెప్పబడుతున్న మాట తన పనిలో నైపుణ్యత చూపించిన వాడు కాబట్టే మరి దేవుని యొక్క మందిరము, ఆ మందిరపు పనులన్నీ, ఆలయపు పనులన్నీ కూడా చేయడానికి, ఆ ప ఆలయంలో పనులు చేయడానికి మరి సామర్థ్యతను పొందగలిగాడు. ఇక్కడ మనం చదువుకుంటున్న మాట, తన పనిలో నిపుణత కలిగిన వానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు రాజుల ఎదుటనే అతడు నిలబడతాడని. మరి ఈతనైతే మాత్రం జ్ఞాని అయిన సొలొమోను గారి ద్వారా చెప్పబడుతున్న మాట, రాజైన సొలొమోను ఎదుటకు వచ్చిన వ్యక్తిని కూడా మనం చూస్తున్నాం. అలాగే మోషే కాలం మన్ మోషే కాలంలో మందిరాన్ని నిర్మిస్తున్నప్పుడు అక్కడ మరొక వ్యక్తిని కూడా మనం చూస్తాం. నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై ఐదు వచనాలలో చూస్తూ కొంతమందిని చూస్తాం. అందులో ఒక వ్యక్తి బెసలేలు అని, అతను విచిత్రమైన పనులు కల్పించడానికి బంగారముతో వెండితో ఇత్తడితో పనిచేయడానికి వివేక జ్ఞానాన్ని కలిగినట్లు దేవుడు తన ఆత్మతో అని నింపుకున్నాడని ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కూడా మనం చూస్తూ ఉంటాం. ఇట్లా ఇక్కడ చూస్తుంటున్న మాటలు, మనం చదువుకుంటున్న మాటలు. తర్వాత యోసేపు యోసేపు గారిని చూస్తే ఆయన తన జీవితంలో తనైతే మాత్రం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో దేవుడు అతనికి తోడుగా ఉన్న సంగతిని చూస్తాము. అతడు చేసిన పనులన్నీ కూడా దేవుడు సఫలం చేయడం, అతను యజమానుడి చూసి అతను యోసేపు పట్ల దయ చూపించి ఆ సన్నిహిత పరిచారి పరిచారిక పరిచారకుడిగా అతన్ని మరి ఆ ఇంటి మీద నిర్మి నిర్వాహకుడిగా నియమించుకోవడం, తన కలిగినదంతా కూడా ఆ యోసేపు చేతికి అప్పగించడం, ఇలా మొదలైన తన ప్రస్తావన ఒక ప్రభంజనం మనం చూస్తాం. ఆయన చరిత్రను చూస్తే నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాలలో ఫరో ఎదుటికి మరి నిలబడడం వచ్చి రాజ్యాధికారం అంతా కూడా తన హస్తగతం అవడం మనం చదువుతూ ఉంటాము. మరి ఆది కాండంలో ఆయన గురించిన చరిత్రలో ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి ఉంటుంది. మందిరపు పని చేయడానికైనా యోసేపు ఆ ఐగుప్తు దేశం ఆ రాజ్యాధికారాన్ని చేజిక్కుకోవాలనుకున్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. గమనించవలసింది కూడా ఒకటే, అది పవిత్రత. అది లేకుంటే వీరు యోగ్యులయ్యేవారు కాదు, రాజుల ఎదుటికి వచ్చేవారు కాదు. తన పనిలో నిపుణత కలిగిన వానిని చూచితివా, అక్కడ చెప్పబడుతున్న మాట. అతను అల్పులైన వారి యొద్దకే కాదు రాజుల యొద్దకి తీసుకుని రాబడతాడు, రాజుల ఎదుట నిలబడతారని చెప్తున్నప్పుడు దేవుని యొక్క మందిరం, పరిశుద్ధమైన ఆ యొక్క మందిరమును కట్టబడాలంటే కట్టేవారు కూడా చాలా పవిత్రులై ఉండాలి. అట్లా మరి ఆ పవిత్రత కలిగి నైపుణ్యత చూపించి నిపుణత కలిగిన వారుగా వారైతే మాత్రం చూస్తుంటున్నాం. తర్వాత ఇంకొక ఇంకా విషయాన్ని ఇంకా ఎక్కువగా మనం చూస్తే దానియేలు యొక్క జీవితం కూడా అంతే. దానియేలు మరి రాజు తీసుకొచ్చే భోజనం, రాజు తినే భోజనాన్ని వద్దు, తను తాను అపవిత్రపరచుకోవడం నాకు ఇష్టం లేదనుకొని దాన్ని తిరస్కరించటం, పరిశుద్ధత యొక్క ఔన్నత్యాన్ని గుర్తించిన వాడు, అనగా వీటి ద్వారా నాకు అపవిత్రత అంటుకుంటుంది అని గుర్తించి దానిని తిరస్కరించిన వాడు దానియేలు.
దానియేలు యొక్క జీవితం, దానియేలు యొక్క మరి యొక్క విధాన విధానం ముందు ముందు తన యొక్క జీవిత విధానాన్ని చూస్తే తను కూడా మరి రాజు దగ్గరికి వెళ్ళి నిలబడడం కూడా మనం చూస్తూ ఉంటాం. నెబుకద్నెజర్ దగ్గర నుంచున్నాడు, బెల్షాజర్ దగ్గరికి వెళ్ళాడు, దర్యావేషు దగ్గరికి వెళ్ళాడు. మరి దానియేలు తను ఆ అపవిత్రత కా అవ్వకూడదు అని తనైతే తీసుకున్న యొక్క చర్యలు మనం చూస్తూ ఉంటాం. పవిత్రత కలిగి ఉండాలని, అది అది కష్టమైందే కాదని, ఆ పవిత్రతగా పవిత్రంగా జీవించడం అనేది కష్టం కాదని నిరూపించిన వాడు వీర నిరూపించారు యోసేపు కానీ దానియేలు కానీ భక్తులైన వారు. అట్లా తన పనిలో నిపుణత మాత్రమే కాదు, ఆ నిపుణతను కలిగి రాజు ఎదుటికి రావాలి అని అంటే ఒక పవిత్రత ఉండాలి అనేది వీరి జీవితాల ద్వారా మనం చూస్తున్నాం. ఎలా మరి ఒకటి గమనించవలసింది ఏంటంటే ఎలా బ్రతకాలో, ఆ పవిత్రత కలిగి ఎలా బ్రతకాలో అన్న జ్ఞాన వివేచన శక్తి పెంచుకుంటే చాలు అన్నది వీళ్ళ ద్వారా మనకు తెలుస్తుంది. అలా ఉండడం వలన, అలా ఆ జ్ఞాన వివేచన కలిగి ఉండడం వలన ఆ జీవితం కష్టం కాదు అని మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక పని మీద పూర్తి అవగాహన కలిగిన వ్యక్తికి ఆ పనిని అప్పగిస్తే ఆ పని చాలా సునాయాసంగా చేసేస్తారు. కారణం ఏంటి అంటే ఆ పని మీద వారికి పరిపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి. ఆ పని మీద అవగాహన లేని వ్యక్తికి ఆ పని ఒక పనిని ఆ పనిని అప్పగించామంటే, పూర్తి చేయమన్నామంటే చేయలేరు. కారణం దాని మీద వారికి అవగాహన లేదు కాబట్టి. ఇక్కడ గమనించవలసిన విషయం కూడా ఇదే. రాని వారికి ఆ పని కష్టం, కానీ ఆ పని వచ్చిన వారికి అది చాలా సులువు. పవిత్రత కూడా అంతే, అది కష్టం కాదు కనుకే భక్తులైన వారు బ్రతకగలిగారు. మనం తెలుసుకో మనం తెలుసుకోగలిగిన విషయం కూడా ఏం చేస్తే పవిత్రతగా బతుకుతామన్న జ్ఞానం వివేచన ఉంటే పవిత్రతకు బలపరిచే దగ్గరగా మనం ఉంటాం, మలినం చేసే వాటికి దూరంగా ఉంటాం, ఉండగలుగుతాం, అది సాధ్యపడుతుంది అని వీరి జీవితాల ద్వారా మనకు తెలుస్తుంది. మన దగ్గర ఉన్నవి ఏవి కూడా దేవునికి అక్కర్లేదు. ఆయన కోరుకునేది పవిత్రత. ఆ పవిత్రతను బలపరిచే వాటికి దగ్గరగా ఉంటే మనం ఏం చదువుతామో అది మన మనసు ప్రభావితం చేస్తుంది. మనం ఏది చూస్తామో ఏది వింటామో అది మన మనసుని ప్రభావితం చేస్తాయి. తద్వారా మనసు చే మనసు చేసే పని శరీరం మీద ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. మన మనసుని ప్రభావితం చేసేవి మనం ఏం చదువుతున్నామో, ఏం వింటున్నామో, ఏం చూస్తున్నామో. మనసు చేసే పని ఏంటంటే ఇవన్నిటిని కూడా శరీరాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం మన యొక్క జీవితాలలో ఏ విధంగా ఉండాలో మరి పౌలు గారు అయితే అంటున్నారు, ఈ సంగతులన్నీ కూడా మనకి బుద్ధి కలుగుటకై దుస్ దృష్టాంతంగా మనకి రాయబడి ఉన్నాయి. మనకన్నీ కూడా వీటిని నేర్చుకొని పాఠాలని మనం ఎలా జీవించాలో తెలుసుకోగలడానికి మనకి ఇవైతే మాత్రం చూపిస్తున్నారు. ఇక్కడ మనం చదువుకుంటున్న వింటున్న మాటలను బట్టి మరి ఇక్కడ చూస్తున్నాము.
అదే తెసలోనికలు రాసిన పత్రికలో పౌలు గారు అంటున్నారు, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగుండుటయే దేవుని చిత్తం అంటున్నారు. ప్రతి ఒక్కరము తమ తమ పాత్రను పవిత్రంగా ఘనంగా ఎలా కాపాడుకోవాలో తెలుసుకోవడం దేవుని చిత్తం అని తెసలోనికులతో తెసలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఏడు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. పాత్రను అంటే శరీరమని, ఒక మనిషి శరీరము అతని ఆత్మ ఉండే పాత్ర కాబట్టి ఆ పాత్రను ఆ వ్యక్తి అదుపులో ఉంచుకోవాలి. అనగా శరీరము తనను అదుపు చేసే పరిస్థితి రానీయకూడదు. ఏడో వచనంలో అంటున్నారు, పవిత్రులగుటకే దేవుడు మనలను పిలిచిన కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు అంటున్నాడు. మరి ప పేతురు గారు కూడా తన పత్రికలో రాస్తూ అలాగే అంటారు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్నాడు, మనం కూడా అలా జీవించాలి, అలా ఉండాలి అని భక్తులైన వారందరూ కూడా చెప్తున్నారు. ఇక్కడ మనం ఈ విషయాలని ఇప్పటి వరకు మనం చూసుకుంటున్నాం. అయితే మరి సొలొమోను గారు చెప్పిన మాట ప్రకారంగా తన పనులను సక్రమంగా బాధ్యతగా నిర్వర్తించే వాళ్ళ కోసం రారాజైన దేవుడు కూడా వెతుకుతున్నాడు, దేవుడు కూడా చూస్తున్నాడు. అట్లా చూస్తూనే మరి మనం నేర్చుకుంటున్న మన పాఠంలో ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్తలో చెప్తున్న మాటను కూడా చూస్తే ఇరవై ఐదవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుంచి, ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండెను. అతడు అతనికి ఐదు ఒక ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు, ఒకనికి ఒకటి, ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఇక్కడ మనం చూస్తున్న మాటలు, మరి ఈ వచనాలలో ఉన్న మాటలని మనం చూస్తే ఒక మనుష్యుడు అంటే యేసు ప్రభు. ఆయన ప్రయాణము పరలోకానికి, తన సేవకులైన వారికి అప్పగించే ఆస్తి తన రాజ్య సంబంధమైన విషయాలు, భూమిపై ఆయన పని రాజ్య వ్యాప్తి. ఆ రాజ్య వ్యాప్తి చేయుట కొరకు మరి ఆ పనిని అప్పగిస్తున్నాడు. ఆ పనిలో ఈరోజు మనం కూడా చూపించవలసింది, చేయవలసింది, మనం ఒక రోజున ఒకనొక రోజున మరి ఆ యొక్క రాజు ఎదుటికి రావాల్సి ఉన్నది. అయితే మనం చూపించిన నిపుణతను బట్టి, మనం మనం నైపుణ్యతను బట్టి, నిపుణతను బట్టి, మన పవిత్రతను బట్టి మనం ఆ రాజు ముందుకు రాబోతున్నాం. ఇక్కడ ఆ విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తు కూడా తెలియచేస్తున్నారు. ఆ పని చేసేందుకు ఆయన ఇచ్చే సామర్థ్యతలు, ఆధారాలు, వనరులు, ఆధ్యాత్మిక వర వరాలు, ఇవన్నీ కూడా తలాంతులు. అంటే అందరికీ ఒకేలా కాకుండా ఒకరికి ఒకలా, కొందరికి ఇతరుల కంటే మరి కొంత ఎక్కువగా ఉంటున్నాయి. అయితే ఈ ఉదాహరణలోని ఒక ఒక ముఖ్యాంశం ఏంటంటే, సామర్థ్యతలో తేడాలు ఉన్నప్పటికీ నమ్మకత్వంలో తేడా ఉండకూడదు. ఇక్కడ చెప్తున్న మాట, నమ్మకంగా ఉండడంలో సమానత్వమే ఉండాలి. సమానత్వంగా ఉంటే సమానమైన బహుమతులు కలుగుతాయి ఇక్కడ చెప్తున్నారు. మరి బహుమతులు ఉన్నాయి, ఈ తలాంతులు ఇచ్చి వెళ్తున్నారు. ఆ తలాంతులని వినియోగించే ఆ యొక్క వ్యక్తుల మీద ఆధారపడి ఉంటుంది అని అయితే మాత్రం చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదట తలాంతు, రెండవ తలాంతు అనే పదాలు విలువ కలిగిన వాటిని కొలమానంగా చూపిస్తున్నట్లు మనం ఇక్కడ ఏ కాలంలో చూసుకుంటున్నా అది విలువ కలిగినది అనేది మనం గమనించవలసిన విషయం. దేవుడిచ్చిన దానిని మనుషులు ఉపయోగించే తీరుల్లో తేడాలు ఉన్నాయి. మనం ఇది ఇరవై ఐదో అధ్యాయం లూకాసు మత్తయి వార్తలో చూస్తాం, పంతొమ్మిదో అధ్యాయం లూకాసు వార్తలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ ఈ సేవకులు ఏవైతే ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒకటి తీసుకున్న వాళ్ళు చేసిన పని ఈ విషయాల్లో లోబడ్డారా లోబడలేదా, తమ పనిలో నైపుణ్యతను నమ్మకత్వాన్ని చూపారా లేదా అన్నది మన అంశం. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఈ భూమిపై మనం దేవుని కోసం చే సేవ చేసిన తీరుకు ఫలితం రాబోయే ఆ కాలాలకు విస్తరిస్తుంది. పవిత్రంగా నమ్మకంగా ఉండడం వల్ల కలిగే బహుమానం నిజంగా చాలా ఘనంగా ఉంటుంది. అది రాబోయే కాలంలో దేవుని రాజ్యంలో పవిత్రతతో కూడిన నమ్మకత్వం, బాధ్యత, రేపటి రోజున కలిగే ఘనతలతో కూడిన బహుమతులు, ఆ ప్రభు అయిన యేసుతో నిత్యము ఆనందంలో ఉండే ఆ పాలు మనకి అనుగ్రహింపబడుతుంది. ఇచ్చిన మొత్తం ఎంతైనప్పటికీ, అది ఐదా రెండా ఒకటా ఎంతైనప్పటికీ ఒక్కొక్కరిని యజమాని మెచ్చుకోవడం మాత్రం మెచ్చుకోవడాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. ఆ యజమాని మెచ్చుకోవడానికి ఉన్న ఆధారం అంతా వారికి ఇచ్చిన దానిలో వారు ఎలా ఉన్నారు అనే దాని మీదే ఉంది. తక్కువ సామర్థ్యాలు, వరాలు, సాధనాలు, వనరులు లేక అవకాశాలు ఉన్నవారు ఎక్కువ ఉన్నవాడిని చూచి అసూయపడటం పని కాదు. కానీ తమకున్న దానితో హృదయపూర్వకంగా ప్రభువుని సేవించాలి, ఆ పనిలో ఆ యొక్క నమ్మకత్వాన్ని చూపించాలి, వారి బాధ్యతను నెరవేర్తి నిర్వర్తించాలి అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక తలాంతు తీసుకున్న ఆ వ్యక్తి యొక్క మాటలు, ఆ యొక్క విధానాన్ని మనం చూస్తుంటే ఐదు ఐదు తలాంతులు తీసుకున్న వారు పది చేశారు, మరి రెండు చే రెండు తీసుకున్నవాడు రెట్టింపు చేశాడు. కానీ ఒక్క తలాంతు తీసుకున్నవాడు మాత్రం భూమిని త్రవ్వి తన యజమాని సొమ్ము దాచిపెట్టాడు. బహుకాలము తర్వాత ఆ దాసులు యజ ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. ఇక్కడ మనం చూస్తున్నాం, తప్పకుండా ఆ రాజు ఎదుట నిలవబడవలసిన రోజు ఒకటి వస్తుంది. ఆయనైతే తన పని నిమిత్తము మరి ఆ పనులను అప్పగించాడు తన రాజ్య వ్యాప్తి కోసం.
వెళ్ళాడు, తిరిగి వచ్చాడు. వచ్చి ఇప్పుడు మరి తిరిగి లెక్కలు చూస్తున్నాడు. లెక్కలు చూస్తున్నప్పుడు మరి ఐదు తీసుకున్నవాడు పది చేశానని తీసుకొచ్చి చూపిస్తే, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేను అనేక అనేకమైన వాటి మీద నియమిస్తున్నానని, నా సంతోషంలో నువ్వు పాలు పొందొచ్చని అర్హుణ్ణి చేసేశాడు. రెండో తలాంతు తీసుకున్నవాడు వచ్చాడు. అతనికి రెండు తలాంతులు సంపాదించి మరి దా రెండిటికి రెండిటికి చేశారు, రెట్టింపు చేశానన్నాడు. అతన్ని కూడా బలా నమ్మకమైన మంచి దాసుడా అని అనేకమైన నియమించాడు. అలాగే సంతోషంలో పాలు పొందింపచేశాడు. తర్వాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చాడు. అయ్యా, అతను అంటున్నాడు, నువ్వు విత్తని చోట కోయివాడును, చల్లని చోట పంట కూర్చుకునేవాడినైనా కఠినవాడని నేను ఎరుగుదును, కనుక నేను భయపడి భూమిలో దానిని దాచిపెట్టాను అంటున్నాడు. ఒక తలాంతు తీసుకున్న అతను అతనికి యజమాని ఏంటో అర్థం కాలేదు. అందుకే అంటున్నాడు, నువ్వు విత్తిన చోట కోయివాడువు, చల్లని చోట పంట కూర్చుకునేవాడునైనా కఠినవాడనే అని నేను ఎరుగుదును అంటున్నాడు. యజమాని నైజము తనకి తెలిసిందనుకుంటున్నాడు అతను. కానీ ఈ మాటల ద్వారా అతనికి తెలియలేదన్నది నిజం. అర్థం కాకనే అతడు తన యజమాని ముఖం మీదే ఆయన్ని అనరాని మాటలు అనేస్తున్నాడు. దేవుడు తనకి తెలుసని అనుకునే కొందరు చేయడం చేతగాక ఆ నైపుణ్యము చూపించడం, లేకపోతే నిపుణత ప్రదర్శించడం, అలా జీవించడం వారికి కుదరక రకరకాల పిచ్చి ఊహలు, అపోహలు కలిగి ఉంటారు. నిజంగా అది ఎంతో శోచనీయమైన విషయం. ఆ లాభసాటి వ్యాపారం తను చేయలేనని తెలిసినప్పుడు నిజంగా చేయగలిగిన వారికి ఇచ్చేస్తే, ఈ దాసుడు సామర్థ్యత ఉన్న వారి చేతిలో పెట్టేసి ఉంటే అది ఇంకా వృద్ధి చెందేది. కానీ ఆ యజమానుడు యజమానినే మాట్లాడి తిరిగి అంటున్నాడు, నువ్వు ఇట్లాంటి వాడివి, కఠినుడు అని తెలుసు అని. అందుకే ఆ యజమానుడు అంటున్నాడు, చెడ్డవాడివి నువ్వు, సోమరి అయిన దాసుడివి, పనికి మాలిన వాడివి అంటున్నాడు. నమ్మకంగా పనిచేసే వారికి మరింత ప్రతిఫలం దక్కుతుంది. ఐదు తలాంతులున్నవాడు ఏదైనా తనకు అప్పగిస్తే ఎలా ప్రవర్తించాలో తనకు తెలుసు అని రుజువు చేశాడు. మనం ఆయన పనిలో వాడబడిన వారమైతే చెడ్డవాళ్ళము, సోమరు వాళ్ళము, ఆయన మనల్ని స్వీకరించి బహుమానిస్తాడని భావించడం కూడా వ్యర్థమే. ఆయన పనిలో వాడబడిన వారమైతే, అంటే ఆయన పనికి వాడబడే వారంగా ఉండి ఆయన్ని నమ్మి మనల్ని ఇస్తే, మనం చేతకాక దానిని పాతి పెడితే మనల్ని కూడా ఆయన చెడ్డవాళ్ళుగా, సోమరులుగా భావిస్తాడు. మనమేదో ఆ ఇచ్చాడు కదా బహుమానం పొందుకుంటామని అలా భావించుకోవడం, అలా ఆశపడడం కూడా అది వృధా ప్రయాస అవుతుంది. బాగా చేయని వారిని బాగా చేసావని ఎప్పుడు కూడా మెచ్చుకోడు. ఈరోజు మన జీవితంలో మనకి చెప్తున్న మాట కూడా దేవుడు అదే. ఏమంటున్నారంటే, మనకు అప్పగించారు రాజ్యవ్యాప్తి పని. తన పనిలో నైపుణ్యత చేసిన చే నైపుణ్యతను చూపి ఆ రాజు ఎదుట నిలబడి ప్రతిఫలాన్ని పొందుకున్న వారిని మనం చూస్తున్నాము. అలాగే ప్రతిఫలం ఇవ్వబోతున్న ఆ యజమానుడు ఇవ్వబోతున్న యొక్క ప్రతిఫలానికి మనం జీవించవలసిన విధానాన్ని కూడా మనకు చూపిస్తున్నాడు. అందుకే పౌలు లోపం లేని స్థితిని గురిగా పెట్టుకోవాలని మనకి చెప్తున్నాడు పౌలు. అపోస్తుడైన పౌలు వాటిని తీతు పత్రికల్లో రా రాస్తున్నాడు. సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి కలిగి ప్ర ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకుంటకు తన్ను తాను మన కొరకు అర్పించుకొని ప్రభువైన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చిన పనేంటో పౌలు గారు చెప్తున్నారు. మనము సమస్త దుర్నీతి నుండి విమోచించి సత్క్రియలయందు ఆసక్తి కలిగిన వారంగా ఉండాలని, ఆ పనులు మనం చేయాలని, తన్ను తాను పవి మనల్ని మనం పవిత్రపరచుకోలేము కనుక అపవిత్రులుగా ఉన్న మనల్ని పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకుంటుకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చి తను తాను అర్పించుకున్నాడు. తద్వారా సమస్త మానవాళి అంతటికీ రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైంది. కాబట్టి ఇప్పటికి మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన ఇచ్చలను విసర్జించి వీటిని కాదు, శుభప్రదమైన ఒక నిరీక్షణ నిమిత్తం మనకి మన యజమానుడు వస్తాడు. ఆ యజమాని ముందు మనం నిలబడాలి. నిలబడే నైపుణ్యత, సామర్థ్యత మనము పొందుకోవాలి. ఆ విధంగా మనం జీవించాలి అనేది ఒక గ్రహింపు కలిగి అటువంటి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాం. ఎదురు చూస్తున్న మన యొక్క జీవితంలో ఈ లోకంలో మనం స్వస్థబుద్ధితో, నీతితో, భక్తితో బ్రతికి ఉండాలని మనకి బోధిస్తున్నాడు మరి అపోస్తుడైన పౌలు. ఎందుకంటే దుష్టుని యందునే ఈ లోకంలో జీవిస్తున్న మనం మనకు అప్పగింపబడిన యొక్క పని, లేక మనకి ఇవ్వబడిన యొక్క తలాంతులు ఒకనొక రోజు ఆ యొక్క యజమాని ముందు, ఆ రాజు ముందు మనం నిలబడాలి. నిలబడినప్పుడు మనం మనల్ని కూడా ఆ రాజు లెక్క అడగబోతున్నాడు. ఆ లెక్క అడిగి మనకి బహుమతి ఇస్తాడు. మరి ఈ ఆ పాత నిబంధన కాలంలో కంటే కూడా ఈరోజు కృత నిబంధన కాలంలో ఉన్న మనలకి మరి చెప్పబడుతున్న లేకపోతే చూస్తున్న విషయం మనం గమనిస్తే ఈ మాటలు చెప్తున్నారు. మనం ఆయన ముందు నిలబడగల రోజు రాబోతుంది కనుక ఈ లోకంలో స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో మనము బ్రతకాలి. అలా బ్రతుకుతేనే మాత్రమే మనం ఆ రాజు ఎదుట నిలబడగలుగుతాము అని మనకి ఈరోజు నేర్చుకుంటున్న ఈ పాఠం ద్వారా నేర్పుతున్న పాఠం. ఈ యేసుక్రీస్తు ఈ భూమి మీద ఎంత పవిత్రంగా జీవించాడో అంత పవిత్రంగా జీవించటే మన గమ్యమై ఉండాలి, మన లక్ష్యమై ఉండాలి. దేవుని గొప్ప వాగ్దానాలను మనం వినకముందు ఎలా జీవించి ఉన్నామో అలా కాకుండా విన్నాక కూడా అలాగే జీవించి ఉండకూడదు, అలా ఉండకూడదు. దేవునికి లోబడి మనమైతే జీవించవలసిన విధానం స్వబుద్ధితో, నీతి స్వబుద్ధితోనూ కాకుండా నీతితో, భక్తితో మనం జీవించే విధంగా ఉండాలి.
మనం జీవించవలసిన విధానం జీవి నేర్పించినప్పుడు ఆ ప్రవర్తనకి మనం మార్చుకుంటూ దేవునికి లోబడి ఆయన కోరిన రీతిగా ఆయనకు నమ్మకంగా పవిత్రమైన ప్రత్యేకమైన సంతోషభరితమైన ప్రజలుగా ఉంటూ రేపటి రోజున ఆయన ఎదుట నిలబడదాం. అట్టి కృప మనకి అనుగ్రహించును గాక. ఆమెన్.